Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలిలో ఇండిపెండెంట్ అభ్యర్థి పసుపులేటి సుధాకర్ తరపున పదకొండవ వార్డులో వార్డు ఇన్ఛార్జ్ మైనంపాటి దంపతులు జగదీష్, మంజుల ఇంటింటికి ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో పీఎస్ఆర్ కరపత్రాలను ప్రజలకు అందజేస్తూ వారు చేసిన పనులను వివరించారు. ఈ సందర్భంగా మైనంపాటి జగదీష్, మంజుల మాట్లాడుతూ పదకొండవ వార్డులో ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని, పసుపులేటి సుధాకర్ అన్నకు మద్దతు పలుకుతామని ప్రజలు అంటున్నారని అన్నారు. అన్న గెలుపుకు తాము కష్టపడి పనిచేస్తామని అన్నారు.
ఏ పట్టర జెండా పసుపులేటి జెండా, పాత రాజకీయాలను పాతరేయగా, పాత రాజకీయాలను పాతరేయగా, సుధాకరుడు ఉన్నాడు అండా దండా, తగ్గేదే లేదు ఇక పదరా కొండ, తగ్గేదే లేదు ఇక పదరా కొండ. ప్రత్యర్థుల గుండెల్లో గుబులే పుట్టించెను, కావలినలు దిక్కుల్లో సమర శంఖమోదెను, స్వతంత్రంగా ఎన్నికల బరిలోన నిలిచెను. పట్టు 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 పట్టర జెండా పసుపులేటి జెండా, పాత రాజకీయాలను పాతరేయగా, పాత రాజకీయాలను పాతరేయగా.
పదకొండవ వార్డు మైనంపాటి మంజులవాణి సుధాకర్ అన్న ప్రచార కార్యక్రమంలో ఎనిమిదవ రోజు ప్రచారం జరుగుతుంది. దానికి గాను ఈరోజు పదకొండవ వార్డులో చేస్తున్నాము. మా పదకొండవ వార్డు ప్రజలు మేము ప్రచారం చేస్తుండగా ప్రతి ఒక్కరు ఆప్యాయతతో వాళ్ళు మంచి మనసున్న వ్యక్తి, నేను చెప్పిన మేమందరం చెప్తున్నప్పుడు వారు మంచి మనసున్న వ్యక్తి అని వాళ్ళ కాడి నుంచే రిజల్ట్ వస్తుంది. మంచి నాయకుడిని ఎన్నుకోవాలనేది మా అభిప్రాయము. ఎంతోమందిని పదిహేను ఏళ్ల నుంచి చూస్తూనే ఉన్నాము. కానీ ఒక మంచి వ్యక్తి, ఒక కొత్త నాయకత్వం మనకు కావాలి. అది మంచి మనసున్న నాయకత్వం కావాలి, ప్రజలకు మేలు చేసే నాయకత్వం కావాలి. అది కేవలము పసుపులేటి సుధాకర్ అన్నేనని మేము నమ్ముచున్నాము. ప్రతి ఒక్కరూ ఇక్కడే కాదండి, ప్రతి ఒక్కరు కూడా పసుపులేటి సుధాకర్ అన్న, సుగుణమ్మ గారు చాలా మంచి మనసున్న నాయకులు. వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తూ పోదాము. ఇదే ప్రచారాన్ని ఆపకుండానే ప్రతి ఇంటింటికి అందించి ఇంకా మా పదకొండవ వార్డు తరపున మేము ఇంకా మెజారిటీ తెప్పించే బాధ్యతను మేము తీసుకుంటున్నాము.
బాధ్యత మాది.
రాబోయే రోజుల్లో కొత్త నాయకత్వం ప్రజల్లో ఒక మంచి అభిప్రాయాన్ని తీసుకొచ్చి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చుకుంటూ తిరుగుతూ వాళ్ళ మంచి అధికారంగా వాళ్ళకి మంచి ప్రజలకు కావాల్సింది ఏంటంటే మేము సీనియారిటీ మేము సీనియారిటీ మేము సీనియారిటీ అని చెప్పుకుంటున్నారే కానీ ఏ పథకాలు కొంతవరకు మాత్రం యాభై పర్సెంట్ అందుతున్నాయి కానీ యాభై పర్సెంట్ అయితే ప్రజలు అందట్లేదు. ఎందుకంటే ఒక మంచి నాయకత్వం కావాలి, మనసున్న మనిషి కావాలి. మనం పోయి అడిగినప్పుడు ఆయన మనకి సపోర్ట్ చేసి ప్రతిదీ చేయగలగాలి. అప్పుడు అందరికీ అది ఆ మనసున్న నాయకుడు సుధాకర్ అన్న.
అదే సుధాకర్ అన్న.
ఎందుకంటే కొత్త నాయకత్వంలో ఒక ప్రజల్లో కూడా మంచి అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు కాబట్టి అది సుధాకర్ అన్న వల్లే అవుతుంది, సుధాకర్ అన్నే చేస్తాడని మేము నమ్ముచున్నాము. అందుకే సుధాకర్ అన్నకి సపోర్ట్ చేస్తున్నాము. మీరు ప్రజలందరూ కూడా మంచి ఆలోచన అయితే ఇస్తున్నారు. తప్పకుండా సుధాకర్ అన్న గెలుస్తాడు హండ్రెడ్ పర్సెంట్.
స్వతంత్ర అభ్యర్థి అయిన పసుపులేటి సుధాకర్ గారికి పదకొండవ వార్డులో ఎనిమిదో రోజు ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తుంటే ప్రతి ఒక్కరూ కుటుంబంలో నుంచి బయటకు వచ్చి ఆయన తెలియంది ఎవరికి లేదు, ఆయన చేసిన కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి తెలుసు, మేము ఖచ్చితంగా సుధాకరానికే ఓటేస్తామని మాకు చెప్తున్న ఆదరణ చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా ఈ వార్డు తరపునైతే పసుపులేటి సుధాకర్ గారికి మెజార్టీ తెప్పించేదానికి మేము బాధ్యతగా మా కుటుంబం తీసుకుంది. ఖచ్చితంగా సుధాకర్ అన్నకు ఖచ్చితంగా ఓటేయటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆ ఓట్ బ్యాంకును మేము గ్యాదర్ చేసుకొని సుధాకరానికి ఓటు వేయించేదానికి మేమందరం సిద్ధంగా ఉండి సుధాకరానికి మా వార్డు తరఫున ప్ర మెజారిటీ చూపించేదానికి ఆయన చేసిన కార్యక్రమాలన్నీ తెలియపరుస్తూ ఇంటింటికి తిరిగి ప్రచారంలో చాలా గొప్పగా జరుగుతుంది. అదేవిధంగా ఓటు బ్యాంకు కూడా చేక చేసుకునేదానికి మేము సిద్ధంగా ఉండి ఖచ్చితంగా ఓట్లు వేసేదానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. అది మాత్రం మా వార్డు తరఫున మెజారిటీ చూపించేదానికి మేము కూడా బాధ్యత తీసుకున్నాము. ఖచ్చితంగా సుధాకర్ అన్నకే ఓటేస్తామని పదకొండవ వార్డు ప్రజలు కూడా తెలియపరుస్తున్నారు.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.